శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ప్రేక్షకులకు ముఖ్యంగా నా నమస్కారాలు. మేషరాశి వారికి ఈ వీడియో చాలా ముఖ్యమైనది. ఎందుకంటే మరి డిసెంబర్ నెలలో ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడో తేదీలలో మేషరాశి వారి యొక్క జీవితంలో ఒక బంధం శాశ్వతంగా దూరమయ్యేటువంటి అవకాశం. ఇది గాఢమైన యోగం అనేది కనిపిస్తూ ఉంటుంది. మరి ఇది సాధారణమైనటువంటి విషయం అయితే కాదు. ఎందుకంటే ఈ విషయాన్ని మీరు ముందే తెలుసుకుంటే మీ మనసులో కొంచెం సిద్ధంగా ఉంటారనే విషయంతో ఈ వీడియో మీకు పూర్తిగా చెప్పడం జరుగుతుంది. మరి ఆ స్త్రీ ఎవరు? ఎందుకు దూరం అవుతుంది? ఇది విధి నిర్ణయమా? లేక మనం మార్చుకోగలమా? ఈ మూడు రోజుల్లో మేషరాశి వారి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది? అన్ని విషయాలను ఈ వీడియోను మనం పూర్తిగా చివరి వరకు చూడండి, ఓపికగా వినండి. ఎందుకంటే చివరిలో చెప్పేటువంటి ఒక చిన్న పరిహారం మీ జీవితంలో కొంతమేరకు తేలిక కూడా చేయగలదు. కాబట్టి ఈ వీడియోని ఎవరైతే మేషరాశి వారు చూస్తున్నారో లేదా ఎవరైతే మేషరాశి వారు ఉన్నారో వారికైనా ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశి వారు బయటికి చాలా ధైర్యంగా కనపడతారు. కానీ లోపల మాత్రం వీరికి భావోద్వేగాలు చాలా ఎక్కువగా ఉన్నవారు. ఒకసారి ఎవరినైనా దగ్గర అయ్యారంటే వాళ్ళను పూర్తిగా నమ్మేస్తారు. ఆ బంధం తెగిపోతే బయటకు అస్సలు చెప్పరు. లోపలే ఆ బాధను ఎక్కువగా బాధపడతారు. ఇలాంటి మేషరాశి వారికి డిసెంబర్ చివరి వారంలో ఒక గట్టి పరీక్షలాగా కూడా మారుతుంది రెండు వేల ఇరవై ఐదులో. ఎందుకని ఈ రెండు వేల ఇరవై ఐదులో ఈ మూడు రోజులు ఇంత కఠినంగా ఉంటాయంటే ముఖ్యంగా వివరంగా చెప్తాను. ఈ డిసెంబర్ ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడో తేదీల్లో కూడా మేషరాశి వారికి ఒక అస్పష్టమైనటువంటి దూరం మొదలవుతుంది. ఆ స్త్రీ మాటలతో మాటలు తగ్గిపోతాయి, మెసేజ్లు ఆలస్యం అవుతుంది, మాటల్లో చల్లదనం, అదేవిధంగా మనసులో తెలియని భారం. ఇది ఒక్కరోజు జరిగిపోయేది కాదు. చాలా కాలంగా లోపల లోపలే పెరిగిపోయినటువంటి ఒక విషయం ఈరోజు ఇప్పుడే బయటికి రావడం సిద్ధంగా ఉంటుంది. ఈ మూడు రోజుల్లో మేషరాశి వారికి ఏమైందని అడగాలనుకుంటారు, కానీ అడగలేరు. అదేవిధంగా మరి ఈ మూడు రోజుల్లోనే ఒక నిజం కూడా బయటపడేటువంటి రోజు కూడా ఒకటి కనిపిస్తూ ఉంటుంది. అదేమిటంటే డిసెంబర్ ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీలలో ఆ స్త్రీ యొక్క బంధం విషయంలో ఒక నిజం బయటపడుతుంది. అది మాటల ద్వారా కావచ్చు, లేదా ప్రవర్తన ద్వారా కూడా కావచ్చు, లేక మౌనంగా తీసుకున్నటువంటి ఒక నిర్ణయం కూడా కావచ్చు. ఇది ఈ రోజున మేషరాశి వారి యొక్క మనసు, మాట, ప్రవర్తన అన్నీ కూడా ఈరోజు గందరగోళంగా ఉంటాయి. నేను తప్పు చేశానా? లేదా నేను అర్థం చేసుకోవట్లేదా? ఎంత సింపుల్గా వదిలేయగలరా? అన్న ప్రశ్నలన్నీ కూడా మనసులో తిరుగుతాయి. ఇక్కడే మేషరాశి వారికి మొదట ఈ బంధం శాశ్వతంగా దూరం అవుతుందేమో అని అనిపిస్తుంటుంది.
కాబట్టి ఈ మూడు రోజుల్లోనే ఒక మంచి నిర్ణయాత్మకమైనటువంటి అవకాశాలు కూడా కనబడుతూనే ఉన్నాయి. అవేమిటంటే ఈ డిసెంబరు ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడో తేదీలోపు కూడా భావోద్వేగాలు చాలా పరాకాష్ఠగా నిలబడేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆ రోజు తిరిగి స్త్రీగా ఆ స్త్రీ తీసుకున్నటువంటి నిర్ణయం తిరిగి మారని నిర్ణయంగా ఉంటుంది. మౌనమైన స్పష్టంగా అయినా దూరమయ్యేటువంటి రోజు. కాబట్టి ఇది ప్రేమ కావచ్చు, ఇది భార్యాభర్తల బంధం కావచ్చు, లేదా అక్కా చెల్లి తల్లిగారి బంధం కూడా కావచ్చు, చాలా సున్నితమైనటువంటి మహిళ కూడా కావచ్చు. ఏ రూపంలో ఉన్న ఆ బంధం మునుపటిలాగా ఉండదన్నమాట. అసలు ఆ స్త్రీ ఎవరై ఉండొచ్చు అంటే ముఖ్యంగా చాలామందికి డౌట్ ఉంటుంది. ఆ స్త్రీ అనవసరంగా ప్రేమికురాలే కావాల్సిన అవసరం లేదు. ఏదో ముఖ్యంగా అందరూ ప్రేమికురాలేని అనుకుంటారు. కానీ మీ జీవితంలో అత్యంత దగ్గరైనటువంటి భావాలు తెలిసినటువంటి మీ బలహీనతలు చూసినటువంటి ఒక మహిళ. ఈ బంధం తెగిపోవడం మీ జీవితంలో ఒక శూన్యతను తీసుకొస్తుంటుంది. ఎందుకంటే మేషరాశి వారికి మూడు రోజులు కూడా వీరి మనసు అనేది ఎక్కువగా మౌనంగా ఉంటుంది. బయట ఉండాలని అనిపిస్తుంది. గతాన్ని గుర్తు చేసుకుంటారు. ఇలా కాకపోయి ఉంటే బాగుండేది అని కూడా అనుకుంటారు. కానీ ఆ భావోద్వేగ విరామం ఇచ్చేటువంటి విధి ఇచ్చేటువంటి ఒక పాఠంగా అని అస్సలు అనుకోరు. మరి ఇది శాశ్వతమా, విధి నిర్ణయమా అంటే జ్యోతిషపరంగా చూస్తే ఈ బంధం రూపంలో మాత్రం శాశ్వత దూరంగా అవుతుంది. కానీ దీనివల్ల మేషరాశి వారి జీవితంలో ఒక కొత్త అధ్యయనం కూడా మొదలవుతూ ఉంటుంది. మరి ఆ అధ్యయనాలు, ఆ ఆలోచనలన్నీ కూడా వీరికి కొద్దిగా మౌనంగా కూడా ఉంటాయి. మరి ముఖ్యమైనది ఏంటంటే మేషరాశి వారి యొక్క జీవితంలో ఈ స్త్రీ యొక్క బంధం పూర్తిగా దూరం అవుతుందంటే ముఖ్యంగా ఇందాక చెప్పినట్లుగా ఒక సెన్సిటివ్ బంధాలైతే మనం ఈరోజు కాకపోతే రేపైనా వెళ్ళి మాట్లాడొచ్చులే, వాళ్ళతోటి ఎలాగైనా మళ్ళా వెళ్ళి మాట్లాడితే వాళ్ళే క్షమిస్తారులే అని అనుకుంటారు. ఎవరు? అక్క, చెల్లి, తమ్ముడు. లేకపోతే ఏదైనా మనకు తెలిసిన వాళ్ళు భార్యాభర్తలు అయితే ఈరోజు కాకపోతే రేపైనా ఏదో బంధం కలుస్తుందిలే అనుకుంటారు. కానీ అతి ముఖ్యమైనటువంటి బంధం ఏంటంటే మీరు అభిమానించినటువంటి స్త్రీ అయినా అయి ఉండొచ్చు, లేదా మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి గతంలో ఉన్నటువంటి ఒక స్త్రీ కూడా ఉండవచ్చు, లేదా మీకు సంబంధించినటువంటి ఒక ఆలోచన కలిగినటువంటి ఒక స్త్రీ కూడా కావచ్చు. ఆ స్త్రీ ముఖ్యంగా ఆమె బయటికి కొత్తగా వచ్చిన వ్యక్తి కానవసరం లేదు. ఎక్కువగా ఇప్పటిదాకా మీ జీవితంలో ఉన్నవారే, చాలా కాలంగా పరిచయం ఉన్నవారే, వారిని నమ్మిన వారు, మీ మాట విన్నవారు కూడా అయ్యి ఉండేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా కనపడుతూ ఉన్నాయి మిత్రులు. దానివల్లనే మీకు ఒక్కొక్కసారి ఏమి చేయాలన్నా ఎటు వెళ్ళాలన్నా కూడా అర్థం కాకుండా అయిపోతూ ఉంటుంది. మరి ఈ స్త్రీ బంధం మరి తప్పనిసరిగా భార్యాభర్తల సంబంధమని కూడా అనుకోవచ్చు. మనస్ఫూర్తిగా నమ్మినటువంటి బంధం, మన ఆత్మకు దగ్గరైన అనుబంధం, దైవ సాక్షిగా భావించినటువంటి ఒక సంబంధం. అది మీ జీవితంలో భాగస్వామి కూడా ఉండొచ్చు, చాలా ఏళ్ళుగా మనసులో ఉన్నటువంటి ఒక వ్యక్తి కూడా అయి ఉండొచ్చు. ఈ వ్యక్తి లేకుంటే నా జీవితం లేదని అనుకున్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఇలాంటి బంధమే దూరం అవుతుందంటే అది చిన్న విషయం కాదు. అందుకే మేషరాశి వారికి దీన్ని సులభంగా తీసుకోకూడదు.
ఈ విషయం గురించి చాలా వరకు మీరు చాలా జాగ్రత్తగా చూసుకుంటేనే మంచిది. పవిత్రంగా కనిపించేదంతా పవిత్రమే కావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మూడు రోజులు కూడా మీ జీవితంలో ఒక సంఘటన జరుగుతున్నది, పెద్ద గొడవ కూడా కావచ్చు, చిన్న మాట కూడా కావచ్చు. ఎందుకు ఈ బంధం శాశ్వతంగా దూరం అవుతుందంటే ఇది దైవ నిర్ణయమే. ఎందుకంటే ఆ బంధం ఇక మీకు ఎదుగుదలకు పనికిరాదు. మీ శక్తిని, మీ ఆలోచనని, మీ ఆత్మ గౌరవాన్ని ఇది నెమ్మదిగా హరిస్తుంది. ఇది మీరు భరించగలిగే వరకు ఉన్న ఆ తర్వాత మాత్రం ఇక్కడితో చాలు అనే ఆలోచనకి మీరు వెళ్తారు. దీని వలన నష్టం ఉందా అంటే నిజమైన సమాధానం మొదట్లో ఖచ్చితంగా బాధ అనిపిస్తుంది. తర్వాత కొద్ది రోజుల తర్వాత మేషరాశి వారు ఒక విషయం గ్రహిస్తారు. ఈ బంధం ఉన్నప్పుడు నా భారమే ఇప్పుడు లేదు అని ఆలోచిస్తారు. అప్పుడే అర్థమవుతుంది ఇది నష్టం కాదు, ఒక దైవ వరమ, దైవ సంకేతకం అని. ఇలాంటి సమయంలోనే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి సమయంలోనే మీరు ఒక చిన్న పరిహారం చేసుకుంటే మనసుకు శాంతి కలుగుతూ ఉంటుంది. డిసెంబర్ ఇరవై ఏడు నుంచి ఇరవై ఎనిమిది లోపల కూడా మరి ముఖ్యమైనటువంటి బంధాలు మిమ్మల్ని ఎప్పుడూ కూడా ఆశ్చర్యపరుస్తాయి. ఎప్పటికెప్పుడు కూడా మిమ్మల్ని కావాల్సినటువంటి పనులు, కావాల్సినటువంటి మార్గాలు కూడా ఇబ్బందులు లేకుండా చేస్తాయి. కాబట్టి ఒక దీపాన్ని వెలిగించండి గుడికి లేదా ఇంట్లో మనస్ఫూర్తిగా దేవుడి పటాల ముందు కూర్చొని, అలాగే ఇల్లు మొత్తం శుభ్రం చేసుకొని ఒక దీపాన్ని వెలిగించి ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని లేదా ఓం శ్రీరామ్ జై జయ రామ్ జై జయ రామ్ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు మీరు కనుక జపించినట్లయితే ఆ స్త్రీ మీ మనసులో ఉన్నటువంటి ఆ స్త్రీకి కృతజ్ఞత చెప్పండి మరియు విడిచిపెట్టండి. ఇది మీ మనసుకు చాలా తేలిక చేస్తుంది. బట్టి మేషరాశి వారికి ప్రతి బంధం శాశ్వతం కాదు, కానీ ప్రతి బంధం మనకు ఒక గుణపాఠం నేర్పుతుంది. ఈ మూడు రోజులు మీ జీవితంలో ఒక భావోద్వేగ మలుపు, దీన్ని ధైర్యంగా ఎదుర్కోండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి మిత్రమా. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.